పిఎం శ్రీ స్కూల్ నందు ప్రారంభించబడిన ఈ యూనిటీ క్రమశిక్షణ, సామాజిక సేవలను పెంపొందించుకోవాలని ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి స్కౌట్స్ విద్యార్థులతో మమేకమయ్యారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో the Bharati Scouts and Guide Union ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PM Shri school nodal officer మరియు రెండవ ఎంఈఓ ఇందిరా ప్రసాద్ విచ్చేశారు. విద్యార్థులలో నైతిక విలువలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించే స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిటీల ఏర్పాటు అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమం నందు విద్యార్థులకు ప్రవేశ శిక్షగా కార్యక్రమం ముగిసిన స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు దీక్ష ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన పాఠశాల విద్యా committee chairman K Kishtaiah Scouts and Guides విద్యార్థులను అభినందించారు. కార్యక్రమానికి ఏఎల్టీ శివనాగిరెడ్డి, ఏఎల్టీ వెంకటరెడ్డి పర్యవేక్షకులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో Scouts master Venkata Kotaiah, guide captain Latha, senior scout master Venkateswarlu, పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.